వాళ్ళకి రాజకీయ పరిస్థితులు బట్టి వాళ్ళు కావాలని కోరుకుంటారు. ఆ నేపథ్యంలో ఈ రాష్ట్రం, ఈ దేశం వచ్చి రెండు పార్టీల తాలూకా ఊతకర్రలతోనే నడుస్తుంది. ఒకటి ఆంధ్ర రాష్ట్రం తాలూకా ఉన్న రాజకీయ పార్టీల వల్ల, రెండు బీహార్లో ఉన్న నితీష్ కుమార్ ఆధ్వర్యంలో ఉన్న పార్టీ వల్ల, అలాగే ఇక్కడ వచ్చి చంద్రబాబు నాయుడు పార్టీ వల్ల. ఆ రెండింటిని వాళ్ళు సహజంగా కోరుకోవడం అనేది సహజం, మాకు ప్రయోజనం జరగాలని. కానీ చూస్తే అక్కడ బీహార్లో 12 మంది ఎంపీలకు వచ్చి ప్రయోజనాలు వచ్చాయి. 1, 2, 3, 4, 5, 10 సార్లు నిర్మలమ్మ వచ్చి వాటి గురించి మాట్లాడింది. ఆంధ్ర రాష్ట్రం గురించి వచ్చి ఒక పోలవరాన్ని తగ్గిస్తామని మాత్రమే చెప్పింది. ఇది అక్కడ మేము మాట్లాడుతుంది. ఇగో కరెక్ట్గా అడిగాండి, నేను కరెక్ట్గా అడిగాను. ప్రధానమంత్రిగా వచ్చి 2 లక్షల కోట్లు అభివృద్ధి కదా. మళ్ళీ చెప్పు, ఏంటి ఏంటి మళ్ళీ చెప్పు, పర్లేదు పర్లేదు చెప్పు, ఎందుకంటే రికార్డ్ అవ్వాలని మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ప్రధానమంత్రి గారు వచ్చి విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల రూపాయలకి, సుమారు 2 లక్షల కోట్ల రూపాయలకి ఆయన శంకుస్థాపన చేశాడు.